హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలో కాంగ్రెస్, బీఆర్ఎస్లు ఎందుకు పోటీ చేయడం లేదో ప్రజలకు జవాబు ఇవ్వాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. బేగంపేటలో ఎమ్మెల్సీ ఎన్నికలపై నిర్వహించిన బీజేపీ సన్నాహక భేటీలో ఆయన మాట్లాడారు. మజ్లీస్కు వ్యతిరేకంగా బీజేపీ పోరాటం చేస్తోందని, తమ పార్టీని ఓడించే ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్, బీఆర్ఎస్లు పనిచేస్తున్నాయని విమర్శించారు. బీజేపీని విమర్శించే నైతిక హక్కు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి లేదని, కాంగ్రెస్, బీఆర్ఎస్ మజ్లీస్ కనుసన్నల్లోనే నడుచుకుంటున్నాయని మండిపడ్డారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తేనే డబుల్ ఇంజన్ సర్కార్తో అభివృద్ధి జరుగుతుందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
ఆదాయం పెరుగుతున్నది తప్ప హైదరాబాద్కు సంబంధించినటువంటి పౌర సౌకర్యాలు మెరుగుపరచడం కోసం నిధులు మాత్రం పెరగడం లేదు. అందుకే హైదరాబాద్ నగరం అభివృద్ధి జరగాలంటే, హైదరాబాద్ నగరం మజ్లిస్ పార్టీని నుంచి రక్షించబడాలంటే, హైదరాబాద్లో ప్రజల యొక్క పౌర సౌకర్యాలు మెరుగుపడాలంటే ఈరోజు హైదరాబాద్ నగర ప్రజలు చాలా చైతన్యంగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హైదరాబాద్ బాగుపడాలంటే తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కారు వస్తేనే హైదరాబాద్ బాగుపడుతుంది.